హలో అందరికీ, నేను Mee Geethu maccha. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే subsribe చేయడం మర్చిపోకండి. subsribe చేసుకుంటేనే నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈరోజు అయితే నేను సింపుల్ ప్రాసెస్లో dry fruit laddu ఎలా చేయాలో చూపిస్తాను. దట్టు అది పెద్దవాళ్ళు మరియు చిన్నపిల్లలకు కూడా అనమాట. కిడ్స్ బేబీస్ నుంచి తినొచ్చు. అయితే బేబీస్ అయితే దాన్ని ఎలా గ్రైండ్ చేసుకోవాలంటే మిక్సీ ప్రాసెస్లో కొన్ని చేంజెస్ అండ్ కిడ్స్కి ఉన్న పెద్దవాళ్ళకైతే కొన్ని చేంజెస్తో చెప్పబోతున్నాను. అండ్ తప్పకుండా లాస్ట్ దాకా ఈ వీడియోని అయితే మిస్ చేయకండి అండ్ స్కిప్ చేయకండి. నేను ఇక్కడైతే బాదం, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్, పల్లీలు, నువ్వులు, కొబ్బరి తురుము ఉంటుంది కదా, కొబ్బరిని కట్ చేసుకొని మిక్సీ పట్టేసి దాని తురుము డ్రై ఫ్రూ డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట ఇక్కడైతే నేను. అండ్ అన్నీ మంచిగా నెయ్యిలో వేపుకోవాలి. నేనైతే అన్నిటికీ నెయ్యి వేస్తలేను, ఎందుకంటే మా ఇంట్లో మేము నెయ్యి తినము, ఓన్లీ మా బాబు కోసమే అలవాటు చేస్తున్నాము. సో అందుకనే కొద్ది కొద్దిగా క్వాంటిటీ మధ్య మధ్యలో వేస్తూ అన్నిటినైతే ఇలా వేయించుకుంటున్నాను. మంచిగా చిన్న మంట మీద మంచి మనకు ఫ్లేవర్ వస్తుంది కదా, మంచి స్మెల్ వచ్చినప్పుడు అన్నిటినైతే రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ మిక్సీ విషయానికి వస్తే ఇక్కడ చెప్తున్నాను నేను, వినండి జాగ్రత్తగా. మీరు ఎయిట్ మంత్స్ నుంచి లేదా వన్ ఇయర్ నుంచి పెట్టాలనుకుంటే ఫుల్గా మిక్సీ పట్టేసేయండి, మెత్తగా అన్నిటినీ చాలా సాఫ్ట్గా పట్టేసి అప్పుడు ladoo చుట్టేసేయండి. లేదు మీరు వన్ అండ్ హాఫ్ తర్వాత నుంచి కిడ్స్కి ఉన్న పెద్దవాళ్ళకు అయితే నేను ఇక్కడ చూపిస్తున్నట్టు బరకగా పట్టుకోండి. అంటే మనకు పప్పులు అనేటివి తింటున్నప్పుడు తగలాలన్నమాట. And pumpkin seeds, chia seeds అలా ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు చాలు మిక్సీ అనేసి ఒక్క పల్స్ ఇస్తే చాలు. అండ్ మిగతా వాటికి కూడా రెండు మూడు పల్సులు ఇచ్చేస్తే చాలు. మరీ సాఫ్ట్గా అయితే అస్సలు పట్టద్దు ladoo అయితే, మనకు తినడానికి అయితే అస్సలు బాగుండదు, కిడ్స్కి కూడా అంత నచ్చదు. ఓన్లీ బేబీస్ వన్ వన్కి అంటే వన్ ఇయర్ కంటే తక్కువ బేబీస్కి అయితే సాఫ్ట్గా పట్టుకోవాలి. ఇక్కడైతే మిక్సీ విషయానికి వచ్చేస్తే ఇదనమాట. సో నేనైతే బ అన్నీ బరక బరకగా అలా వన్ పల్స్ తోటి టూ పల్స్ తోటి ఇచ్చేసి ఇలా అయితే తీసేసుకున్నాను. అన్నిటిని మంచిగా పట్టేసుకున్నాక దీంట్లో కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరి పొడి ఉంది కదా, అది కూడా దీంట్లో కలిపేసుకొని నేను ఇక్కడైతే బెల్లం తురుము తీసుకుంటున్నాను. మీకు నచ్చి తీసుకోవచ్చు. నాకైతే డేట్స్ అంతగా నచ్చదు అండ్ ఫ్లేవర్ కూడా నచ్చదు. సో మేమైతే మా బాబు ఇలానే తింటాడు కాబట్టి నేను ఇలానే చేస్తున్నాను. అండ్ చూసారా, ఇప్పటికి త్రీ తినేసాడు, ఫుల్ ఆట అనమాట. సో నన్నైతే అసలు చేయనిస్తలేడు కాబట్టి అన్నీ చేసి చూపెట్టలేదు. పాలు అద్దుకుంటూ అన్నీ ladoo లాగా అయితే చుట్టేసుకోవాలి. నాకైతే నలభై అయ్యాయి. సో ఇదనమాట dry fruit laddu. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే subsribe చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.